హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Alekya Anil vlog. నాకు తెలిసిన, నేను చదివిన కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యత గురించి అయితే కొంచెం చెప్దాం అనుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి అనేది హిందూ క్యాలెండర్లోని అత్యంత పవిత్రమైన రోజులో ఒకటి. ఇది శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ ప్రీతికరమైనదని నమ్ముతారు. ఈ రోజున పుణ్యస్నానాలు చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. కార్తీక మాసం అంతా శివుడు, విష్ణువులను ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ పౌర్ణమి నాడు దీపారాధన, దాన ధర్మాలు చేయడం వల్ల విశేష ఫలితాలు దక్కుతాయని నమ్మకం. కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యత. శివుడికి విష్ణువుకి ఇద్దరికీ ఇష్టమైన మాసం కార్తీక మాసం. ముఖ్యంగా పౌర్ణమి రోజున వారిని పూజించటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెబుతున్నారు. ఈ రోజున చేసే పుణ్యస్నానాలు, పూజలు, దాన ధర్మాలు పాపాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదిస్తాయని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు దీపారాధన చేయడం వల్ల ఏడాది పొడవునా దీపారాధన చేసిన ఫలితం వస్తుందని విశ్వసిస్తారు. కార్తీక పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ అని, దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. పుణ్యస్నానాలైతే పుణ్యనదుల్లో లేదా చన్నీటితో స్నానం చేయడం ఇంట్లోనే చేయవచ్చు. కార్తీక మాసంలో ఒక ముఖ్యమైన ఆచారం. దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. సో ఇంకెందుకండి ఆలస్యం, చల్లచల్లని వాటర్తో స్నానం చేసి చక్కగా ఆ దేవుడి ముందు దీపారాధన చేసేసేయండి.
ఈ ఒక్క రోజు.
Okay friends, bye bye.